మెదక్ జిల్లా హైవే 44 పై దారుణం జరిగింది. అతివేగంగా వచ్చిన ఓ లారీ కారును ఢీకొట్టడమే కాకుండా ఇదేంటని ప్రశ్నించిన వ్యక్తిపై లారీ పోనిచ్చిన ఘటన షాక్కు గురిచేసింది. దీంతో ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. సిద్దిపేట జిల్లా రాయపోల్ గ్రామానికి చెందిన గల్వా సత్తిరెడ్డి హైదరాబాద్లో నివాసముంటూ పెట్రోల్ బంక్లో పనిచేస్తున్నాడు. కామారెడ్డి జిల్లా తిప్పాపూర్లో బుధవారం తమ బంధువులు చనిపోతే అంత్యక్రియలకు వెళ్లాడు. అనంతరం తన అక్క, ముగ్గురు అన్నదమ్ములతో కలిసి కారులో హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యాడు. తిరుగు ప్రయాణంలో కారు నార్సింగి మండలం వల్లూరు శివారులోకి వచ్చేసరికి అతివేగంగా వచ్చిన ఒక లారీ డ్రైవర్ మొదట కారును ఢీకొట్టి ఓవర్టేక్ చేస్తూ ముందుకు పోయాడు. దాంతో లారీని వెంబడించిన సత్తిరెడ్డి డ్రైవర్ను ప్రశ్నించాడు. దాంతో ఒక్కసారిగా డ్రైవర్ ఆవేశానికి లోనై సత్తిరెడ్డిపైకి లారీ ఎక్కించాడు. దాంతో సత్తిరెడ్డి అక్కడికక్కడే మృతి చెందాడు. బాధితుల ద్వారా విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. పరారీలో ఉన్న లారీ డ్రైవర్ కోసం గాలిస్తున్నారు. మృతుడు సత్తిరెడ్డికి భార్య, 2 ఏళ్ల పాప ఉన్నట్లు బంధువులు తెలిపారు.